హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ వందనాలు. అందరు సంతోషంగా ఉన్నారా? ఒకసారి హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. చిన్న ఎక్లర గ్రామానికి మీరు మమ్మల్ని అందరినీ ప్రేమించి, మళ్ళా దేవుణ్ణి మొదట ప్రేమించి ఈ చిన్న మందిరానికి విచ్చేసినటువంటి మన దైవ సేవకులైనటువంటి చరణ్ గారికి, ఏడిగి నుంచి వచ్చారు, వారికి నా హృదయపూర్వకమైన వందనాలు. మరియు మారేపల్లి నుంచి వచ్చినటువంటి మా మోషి గారికి హృదయపూర్వకమైనటువంటి వందనాలు. మరియు మేనూరు నుంచి వచ్చినటువంటి బిడ్డ, ఆయన నడిపిస్తున్నటువంటి మందిరము రాజు గారికి నా హృదయపూర్వకమైన వందనాలు. మరియు మీరందరూ
సందడి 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 చేశామే, సందడి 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 చేశామే. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. చుక్కని చూసి వచ్చినాము, పాకలు మేము చేర్చినాము, పరిశుద్ధుని చూసి పరవశించామే. రాజుల రాజని రాజారా, రాజుల రాజని ఇతడే మహారాజని నామమ్మ. బంగారు సామ్రాణి బోనం కానుకగా.